హలో ఎవ్రీవన్, నేను మీ Navyasri. Welcome back to our channel. అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ స్పెషల్గా Plum cake రెసిపీని షేర్ చేస్తున్నాను. బేకరీ స్టైల్లో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఈ Cake డిఫరెంట్ టేస్ట్తో చాలా యమ్మీగా ఉంటుంది.
ప్రాసెస్ ఏంటో చూసేయండి.
ముందైతే ప్లేట్ని తీసుకొని అందులోకి చిన్నగా కట్ చేసిన 2 టేబుల్ స్పూన్ల బాదాము, అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, కొన్ని బ్లాక్ కిస్మిస్ని తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు డేట్స్ని లోపల గింజలు తీసేసి మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. అలాగే పావు కప్పు టూటీ ఫ్రూటీ అన్ని కలర్స్ కలిపి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు అన్ని కలిపిన సీడ్స్ని తీసుకున్నాను. మీకు సీడ్స్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఎక్స్ట్రాగా ఇంకేమైనా యాడ్ చేయాలనుకుంటే చేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను, మీరు తగ్గించి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఆరెంజ్ జ్యూస్ కోసం నేను ఈ ఆరెంజ్ని తీసుకున్నాను. మీరు షాప్లో దొరికే జ్యూస్ని కూడా యూస్ చేయొచ్చు. వీటిని కట్ చేసి జ్యూస్ చేసుకోవాలి ఒక 4-5 వరకు. ఈ జ్యూస్ని పక్కన పెట్టేసి మనం తీసుకున్న సీడ్స్ నట్స్ని ఒక కప్తో కొలుచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి ఒక కప్పు వరకే అయ్యాయి. కొన్ని డేట్స్ అయితే మిగిలిపోయినాయి. వీటిని బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకే 1 కప్పు ఆరెంజ్ జ్యూస్ని వడపోసుకొని తీసుకోవాలి. పల్ప్ ఉంటుంది కదా, మనం తీసుకున్న వాటికైతే ఒక కప్పు జ్యూస్ అయితే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ జ్యూస్లో మంచిగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి 2-3 అవర్స్ పాటు నాననివ్వాలి. మీరు ఓవర్ నైట్ కూడా నానపెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి అందులోకి హాఫ్ కప్పు షుగర్ని వేసి క్యారమెల్ షుగర్ని ప్రిపేర్ చేసుకోవాలి. కలుపుతూ చేసుకోండి. షుగర్ మొత్తం కరిగి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. షుగర్ మాడితే Cake మంచి ఫ్లేవర్ అయితే రాదు. ఇలా తిక్కుగా అయిన తర్వాత బౌల్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు షుగర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ముప్పావు కప్పు వరకు షుగర్ని యూస్ చేస్తున్నాను. ఇందులోకి 1 ఇంచు దాల్చి చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేసి ఫస్ట్ అయితే పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి 1/3 కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకొని మంచిగా గ్రైండ్ చేయాలి. షుగర్, ఆయిల్, పాలు మొత్తం కలిసిపోయి సాఫ్ట్ సిల్కీగా ఫామ్ లాగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి వెడల్పుగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లించడానికి ఇలా జల్లెడను కూడా పెట్టి ఇందులోకి 1.5 కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మనం తీసుకునేవన్నీ కూడా ఒకే కప్తో కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా చాక్లెట్ ఫ్లేవర్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. 1 teaspoon baking powder, half teaspoon baking సోడాను కూడా వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న నట్స్, సీడ్స్ ఇలా జ్యూస్లో మంచిగా నానిపోయాయి. చూడండి, జ్యూస్ కూడా ఎక్కువగా లేదు. ఇప్పుడు వీటిని పిండిలోకి వేసుకోవాలి. జ్యూస్తో పాటే వేసుకోవాలి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ షుగర్ని ఇందులోకి వేసుకోవాలి. గ్రైండ్ చేసిన షుగర్ని కూడా ఇందులోకి వేసేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఒకే డైరెక్షన్లో కానీ కలిపిన తర్వాత బ్యాటర్ ఇలా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొక 2-3 టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి.
దీన్ని కూడా మంచిగా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. మీ దగ్గర Plum cake ఎసెన్స్ ఉంటే దాన్నే వేసుకోండి. ఇంకొక 1 టీ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకున్న Cake కంటే ఈ Cake బ్యాటర్ కొంచెం థిక్గానే ఉండాలి. నెక్స్ట్ కేక్ని బేక్ చేయడానికి ఇలా గిన్నెలోకి ఆయిల్ రాసి బటర్ పేపర్ని వేసేసి రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇందులోకి వేసుకొని 2-3 టైమ్స్ కింద ట్యాప్ చేయాలి. తర్వాత Cake పైనుండి నట్స్, సీడ్స్, టూటీ ఫ్రూటీని వేసుకోవాలి. నేను ఈ కేక్లో ఎక్కువగానే వేస్తున్నాను, తినేటప్పుడు బాగుంటుందని. ఇప్పుడు ఈ బౌల్ని 10 మినిట్స్ ప్రీహీట్ చేసిన గిన్నెలోకి పెట్టి మూత పెట్టేసి గాలి వెళ్లకుండా పైనుండి ఏదైనా బరువుని పెట్టాలి. ఈ Cake కుక్ అవ్వడానికి 40 to 50 minutes time అయితే పడుతుంది. 45 మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. ఇలా టూత్ పిక్ కానీ చాక్తో కానీ గుచ్చి చూస్తే నీట్గా రావాలి. వచ్చే వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఈ Cake అయితే కుక్ అయిపోయింది. గిన్నెని బయటికి తీసి కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అలా అని ఫ్యాన్ గాలికి కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టొద్దు. ఇలా Cake పూర్తిగా చల్లారిన తర్వాత చాక్తో ఎడ్జెస్ అన్ని లూజ్ చేసి డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, Cake అయితే చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చింది. క్రిస్మస్ అనగానే ఈ ప్లమ్ కేకే ముందుగా గుర్తొస్తుంది. ఈ Cake డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, ఈ క్రిస్మస్కి మీరు కూడా చేసేయండి. అండ్ Plum cake recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే do like, share and subscribe to our channel. Next ఇంకొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.